నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు ప- అయ్య బాబోయ్, ఏమిటి గురు చెప్పకుండా తనేసావు?
చెప్పిన వరకు కూడా పప్పెందుకు రూపుతున్నావు? ఇక్కడ కూర్చుని అమ్మాయిని చూడొచ్చునాగా.
గురు, ఆ అమ్మ ఎంత అందంగా ఉందో చూడు.
రాయ్, ఆ అమ్మాయిని చూసావంటే నీకు గుండు కొట్టిస్తా. ఆ అమ్మాయిని మనం లవ్ చేస్తున్నాం. అసలు ఈ క్యాంటీన్లో పనిచేసేది అందుకు తప్పుగా. రాయ్ బొండం, ఉప్పేస్తే చెప్పుతో కొడతా.
గురు, నీకు కళ్ళు ముందే కదా వెనకాల కూడా ఉన్నాయి. అయ్యి బాబాయ్, అమ్మో, టైం ఎంత అయింది?
ఏమైందిరా? పన్నెండు ముప్పావు.
ఒంటి గంట అయితే మీ నానమ్మ నీ అన్నం కుక్కకు పెట్టేస్తుంది కదా.
అయ్యి బాబోయ్,
I am Nagaratnam, retired headmistress, sole proprietor of Nagaratnam nursery, self made woman. మొగుడు నన్ను వదిలేసినా నేను డిసిప్లిన్ వదలలేదు.
నేను ఒంటి గంటకే వచ్చేసాను కదే.
No no, retired headmistress, Nagaratnam nursery sole proprietary Nagaratnamma అబద్ధం చెప్పదు. అటు చూడు, ఒంటి గంట మూడు నిమిషాలు.
ఛీ, పోతూ పోతూ మా తాత తనతో పాటు నన్ను కూడా తీసుకుపోయినా పోయేది.
ఎప్పటికైనా మించిపోయింది లేదు. పెళ్ళాల్ని వదిలేసిన వాళ్ళంతా కాశీలో ఉంటారు. అక్కడికి వెళ్ళి వెతుక్కో మీ తాతని. ఇంకొంచెం తింటావా?
ఆ దాన్న
Good dog.
Hello, ఎవరు? చక్రపాణి గారా? ఆయన ఎవరండి?
నాన్న మీకే ఫోను.
శ్రీహరి.
ఆ జాయింట్ కలెక్టర్ చక్రపాణి గారా? ఆయన ఇల్లే. నేనా సోషల్ వర్కర్ శ్రీహరిరావుని. ఏంటే ఎవరికి బాబు కడుపు వచ్చింది? సరే చెప్తానా, చెప్తా.
ఎవరు?
ఆ కలెక్టర్ గారి ఇంటి నుంచి ఫోన్ అండి. వాళ్ళ ఆవిడ నీళ్ళు వేసుకుందంట. మీ అందరినీ భోజనాన్ని పిలిచారు. రేపు వెళ్ళండి. స్వీట్ ఏమైనా ఉంటే నాకు తెచ్చిపెట్టండి.
హలో హలో వైజాగ్ సుబ్బారావు, ఏమయ్యా టచ్లో ఉండమని చెప్పానా? ఇందాక నైన్ థర్టీ న్యూస్ లేదు, ఏంటో చెప్పు. కాశ్మీర్లో కిడ్నాపా? ఓకే. పంజాబ్లో పది మంది అవుటా? సరే నేను అకౌంట్ వేసుకుంటున్నానులే. మరి అస్సాము? చ చ చ చ చేతిలో తుపాకీ లేకపోతే ఇండియాలో రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి పోయిందయ్యా.
ఏంటండి ఈయన రాత్రులు ఫోన్లో రాజకీయాలు, మనల్ని నిద్రపోనివుడా?
ఇప్పుడే కదమ్మా కాశ్మీర్ పంజాబ్ దాటి అస్సాంకి వచ్చారు. కన్యాకుమారి దాకా వెళ్ళాలంటే వెస్ట్ బెంగాల్ దాటి, ఒరిస్సా దాటి, ఆంధ్ర దాటి
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణ. ఇందాక నుంచి ఈ సంగతి చెప్పకుండా చెత్త అంతా చెబుతుంటే మరి.
లోకల్ లెవెల్లో మాట్లాడుస్తున్నారు ఎస్టీడీ.
ఎస్టీడీయా? ఏమండి ఎస్టీడీ?
నాన్న ఇక తెల్లారుతుంది.
అది కాదండి, మీటర్ తిరుగుతుంది.
ఆ చేసినప్పుడల్లా తిరుగుతూనే ఉంది, నువ్వు చూడు.
రెడ్లు పదమూడు, కమ్మ మూడు, కాపు నాలుగు, బీసీలు ఏంటా అమ్మాయి గోదావరి గోల ఆపమ్మా, కొన్ని సౌండ్ తగ్గించు. క్యాబినెట్ ఇక్కడ. ఆ బీసీలు ఆ ఓకే, ఎస్సీ ఎస్టీలు ఆ బ్రాహ్మణులకు ఒకటి, వైశ్యులకు ఒకటి, వెలమలకు ఒకటి. శభాష్, కులాలన్నిటికీ సర్దేశారు. సీఎం సిటీ డోకా లేదు.
ఇరవై నిమిషాలైందా?
రెండు గంటలైంది.
అమ్మో, రెండు గంటలైందా?
అమ్మా గోదావరి తల్లి దండం పెట్టుకో.
అంటే పోర్ట్ఫోలియో లేవని మీ జిల్లాకి మంత్రి పదవి ఇవ్వలేదా? అదంతా స్టంట్ అయ్యా. మీ జిల్లాలో అసమ్మతి ఉంది. ఇప్పుడు మత్స్యశాఖ ఉంది, దాన్ని మూడు భాగాలు చేయొచ్చు కదా. చేపలకు ఒక మంత్రి, రొయ్యలకు ఒక మంత్రి, పీతలకు ఒక మంత్రి. అట్టాగే పశుగణాభివృద్ధి శాఖ ఉంది, ఆవులకి గేదెలకు ఒక మంత్రి, ఆమోతులకి దున్నపోతులకు ఒక మంత్రి. అట్టాగే దేవాదాయ ధర్మాదాయ. ఇప్పుడు ఇక్కడ మ్యాటర్ కొంచెం సీరియస్ అయింది, ఉంటానయ్యా. ఇదిగో నువ్వు మాత్రం టచ్లో ఉండు. Hello, seven four two four seven అండి. పొద్దున్నే ఆరు గంటలకి ఫిక్స్డ్ టైం కాల్ ఒకటి వేసుకోండి. ఊరా ఒంగోలు వేసుకోండి, Number two four eight one వేసుకోండి. పొద్దున్న వస్తానమ్మా. అమ్మాయి పది దాటింది, ఎస్టీడీ పవర్ అయితే don't feel, టచ్లో ఉంటాను సార్.
మాలతి, పాలిటిక్స్ క్లాస్కి రావా? ఏమిటే, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను ఎగ్జామ్ రాయట్లేదు.
ఫీజు కట్టలేదా? నేను కడతాగా, క్లాస్కి వెళ్దామా? రా.
Good morning. Good morning.
Good morning.
అబ్బే గవర్నమెంట్ ఫోన్ అంటే నాకు ఎదటి పెళ్ళంతో సమానం. సుబ్బారావు చుండూరు నుంచి ఫోన్ చేస్తున్నాడు, ఈ నెంబర్ ఇచ్చా, మీ పని చూసుకోండి. హలో
డిస్పాచ్ సెక్షన్ లేవు.
Hello, Chakrapani here. One minute. Chunduru Subbarao.
<laughs> నాకు ఫోనా? బెల్ అనుకున్నా. హలో సుబ్బారా, ఏంటా? ఏ మెల్లిగా మాట్లాడవయ్యా, ఇది జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్ ఫోన్ నెంబరు. ఆయన డిస్టర్బెన్స్ అవుతుంది, మెల్లిగా మాట్లాడబెట్టే. పెద్దగా మాట్లాడవా, వినపట్లేదు. ఏంటే చుండూరికి కేంద్ర మంత్రులు రాష్ట్ర మంత్రులు ఇద్దరు వచ్చారా? కేంద్ర మంత్రుల మీద బురద జల్లారా? మరి రాష్ట్ర మంత్రుల మీద <laughs> పేడ జల్లారు. ఏమైనాయా పేపర్లో పడిన ఘోరాలే మనకు తెలుస్తున్నాయి. పడడం ఎన్ని జరుగుతున్నాయి చెప్పు. ఇప్పుడు యూనిసెఫ్ ఉందా? వాళ్ళేమో మన రాష్ట్రంలో ఉన్న స్కూల్ పిల్లల కోసం బట్టలు, మందులు, బ్రెడ్, పాల ప్యాకెట్లు అన్ని పంపుతున్నారు కదా, అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయకుండా అమ్మేసుకుంటున్నారయ్యా. సరే, లెక్కల్లో మాత్రం పంపిణీ చేస్తున్నట్టు రాస్తున్నారు అనుకో, అంత bogus, first class fraud. School of correspondence course అని ఉంటే అది కూడా స్కూల్ అని తోసేస్తున్నారయ్యా. అంటే పోలీస్ రిపోర్ట్ ఇమ్మంట. ఇదిగా నాతో అంటే నాకు నాడుతున్నాను, మాకు నోడుతున్నా ఎవరు. అసలు కాఫీలో షుగర్ అంత దేశభక్తి కూడా జనంలో ఎవరికి లేదయ్యా. సర్లే ఉంటా, టచ్లో ఉండు. Thank you.
Sir,
ఏంటే పెద్ద మనిషి నన్ను ఇక్కడ కూర్చోబెట్టి చెప్పా పెట్టుకుని వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడినా?
యూనిసెఫ్ వాళ్ళు పంపించిన సరుకు డిస్ట్రిబ్యూషన్లో ఏదో లోపం జరిగిందంటే
అంటే నేను టెలిఫోన్లో
చుండూరు సుబ్బారావు గారితో మాట్లాడిందంతా వెళ్ళిపోయారు.
వినేసి భలేవాడయ్యా.
అవునండి.
స్టాక్ వచ్చి ఎంతకాలం అయింది?
Four months sir.
ఇంతవరకు ఎంత డెలివరీ చేశావు?
Fifty percent sir.
మిగతా స్టాక్ ఎక్కడ? బ్లాక్ లో అమ్మేశావా?
లేదు సార్.
సంతకం పెట్టు.
సార్ సార్ నాకేం తెలియదు సార్, పిల్లలు కలవండి సార్, వదిలేయండి సార్.
వెళ్ళి కలెక్టర్ గారితో చెప్పుకో.
సార్ ఫస్ట్ మిస్టేక్ సార్, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి సార్. ఈ ఒక్కసారికి వదిలేయండి సార్, లేకపోతే నా పిల్లలు అనాథలైపోతారు సార్. సార్.
ఏమండి ఏమండి ఏమండి, వెళ్ళొద్దు. ఎవరండి వాళ్ళు?
పొద్దున్న గొడవల మీద రైడ్ చేశాను, దాని రిజల్ట్.